ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్తున్నారు, నాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఇటు పక్క పిల్లలు కూడా. ఇదిగోండి జగన్నాథ స్వామి టెంపుల్ ఎంత బాగుందో, ఫుల్ జనాలు ఉన్నారు, రథయాత్ర కదా ఇప్పుడు టైము. ఇదిగోండి మా ఇంటి దగ్గర నుండి బస్ ఎక్కిపోయాము, బస్ ఎక్కి ఇంకెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర దిగాము, పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు.
హాయ్, మేమందరం లక్ష్మీ ఫ్రెండ్స్ అండి.
ఎన్నిసార్లు అయి చెప్తానా? అలా చెప్పు. Very good, very good. చెప్పండి ఆంటీ, అందరు కలిపి చెప్పండి ఆంటీ.
హాయ్ చెప్పారు అందరూ. ఇగోండి ఆంటీ కూడా హాయ్ చెప్తున్నారు. ఇంకా బస్సు రాలేదు, బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మేము వెళ్ళింది సండే కాబట్టి రోడ్డు కొంచెం ఖాళీగా ఉంది, లేదంటే ఈ హైదరాబాద్ రోడ్లు అసలు ఖాళీనే ఉండవు, నడడానికి ప్లేస్ ఉండదు, అంత ట్రాఫిక్తో నిండిపోయి ఉంటుంది. ఇగోండి ఆంటీ ఏవో విషయాలన్నీ మాట్లాడుకుంటున్నారు ఇక్కడ, రమ్యక్క ఆంటీను.
ఇస్తుంటున్నా.
మా ఫ్రెండ్ చెప్తుందంట వినండి.
మేమందరం కలిసి లక్ష్మీ ఫ్రెండ్స్, మేమందరం కలిసి పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్తున్నాము.
గట్టి చెప్పు చెప్పింది.
కానీ పూరికి వెళ్ళట్లేదు, హైదరాబాద్లో కేసీఆర్ కార్యాలయం పక్కన ఉంటుందండి హైదరాబాద్లో. లక్ష్మీ ఫ్రెండ్స్ మేమందరమే వెళ్తున్నాము. హాయ్.
ఇదిగోండి ఇంకా బస్సు వచ్చింది, బస్సు ఎక్కిపోతున్నాము. బస్సు ఎక్కి అక్కడ దిగాలంట, పూరి జగన్నాథన్ టెంపుల్ బంజారా హిల్స్. అక్కడ దిగి నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఇదిగోండి స్టార్టింగ్ రాగానే ఈ ముందునే కొంచెం దూరం నడిచాము, ఇంకా టెంపుల్ వచ్చేసింది. ఇగోండి గుడి చూడండి ఎంత బాగుందో, రథాలతో ఎంత అందంగా కలర్ఫుల్గా ఉంది. బా చూడముచ్చటగా ఉంది, కళ్ళకు కట్టినట్లు పూరిలాగే ఉంది. చూసారా ఎంత బాగుందో ఇక్కడ బంజారా హిల్స్లో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్. ఇగోండి ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోవడమే. ఇలా లోపలికి వెళ్ళిపోతే ఇక్కడ చెప్పులు ఉన్నాయి రైట్ సైడ్లో, చెప్పులు పెట్టుకునే స్టాండ్లు. ఆ ముందుకెళ్తే కాలు కడుక్కునేది ట్యాప్ అది ఉన్నాయి. కాలు కడిగేసుకుని ఇంకా లోపలికి వెళ్ళాము. అలాగా అక్కడ దీపము అవన్నీ తీసుకొని ఇలా లోపలికి వెళ్ళామనుకోండి, అక్కడ ఇలా స్తంభాలన్నీ ఉన్నాయి టెంపుల్ దగ్గర. ముందనే లోపలికి వెళ్ళకముందే ఇక్కడ దీపం అది పెట్టేసుకొని పూజ చేసుకున్నాము. కొబ్బరికాయలు పట్టుకొని వెళ్ళి లోపల పెట్టినారు కదా, ఇంకెక్కడే కొట్టేసాము కొబ్బరికాయలు, తులసిమాలలు అన్నీ వేసాము. వేసి ఇలా లోపలికి వెళ్ళిపోయాము. ఎంట్రన్స్ ఇది. లోపలికి వెళ్ళగానే స్టార్టింగ్లో గంట ఉంది, గంట కొట్టేసి ఇంకా పైకి వెళ్తున్నాము దేవుడి దగ్గరికి. ఇగోండి ఈ పైకి ఇలాగ లైన్ చూసారు ఎంత లైన్ ఉందో. ఇలా స్ట్రైట్గా ఈ క్యూలో నిలబడిపోయి పైకి వెళ్ళడమే. జగన్నాథ స్వామి చుట్టూ ఉన్నది చూసారా, you turn తీసుకున్నట్లు. ఇలా ఇలా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని రావడానికి. పైనుండి కిందకి వీడియో తీసాను. వ్యూ చూసారా ఎంత జనాలు ఉన్నారో. ఇదంతా పైన లైన్ ఇది. చిన్న క్లిప్పు జగన్నాథ స్వామిని చూడండి లోపలికి. ఇగోండి వీడియో తీసాను, చిన్నగా కనిపిస్తుంది, తీనవారు కదా వీడియో. ఇగోండి ఆ లోపల గర్భగుడిలోని లైట్గా కనిపిస్తున్న కదా ఎల్లో కలర్లో, అది అగోండి అదిగోండి జగన్నాథ స్వామి. ఇంక ఇలా బయటకు వచ్చేసాము. బయటికి చూసారా చుట్టుపక్కల అన్ని దేవుళ్ళు ఉన్నాయి, ఆంజనేయ స్వామి, గణేష్, అన్ని దేవుళ్ళు ఉన్నాయి. వాటికి వెళ్ళి ఇలా చుట్టూ దర్శనం చేసుకొని ఇలా బయటకు వచ్చాము.
బయటకు వచ్చి ఇక్కడ స్టార్టింగ్ వచ్చిన దగ్గరే కూర్చున్నాం అన్నమాట ఫోటోలు తీసుకోవడానికి. ఇంకా పిల్లలందరూ ఆడుకుంటున్నారు ఆ మెట్ల పై నుండి పైకి వెళ్ళడానికి. ఇదిగోండి మా వాళ్ళందరూ రన్నింగ్ రేస్ అనమాట, ఇక్కడే రన్నింగ్ చేసేస్తున్నారు. ఇదిగోండి చుట్టూ చూసారా వ్యూ ఎలా ఉందో గుడి లోపల. ఇదంతా దర్శనంకి లోపలికి స్వామి దగ్గర దర్శనంకి వెళ్ళడానికి లైన్ అంతా. ఇదిగోండి ఇదే మెయిన్ టెంపుల్ లోపలిది. ఇది చుట్టూ యూ షేప్ లాగా యూటర్న్ తీసుకున్నట్టు చుట్టూ ఉన్నారు రౌండ్గా. ఇదిగోండి మా వాళ్ళు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఫోటోలు వీడియోలు తీసేస్తున్నారు పిల్లలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.